కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు పాటలు పాడడం అలాగే సంగీతం నేర్చుకోవడానికి వచ్చారు. అయితే మాస్టరు వారిని వరుసగా కూర్చుండబెట్టి ఎవరికి ఎంత మట్టుకు పాడడం వచ్చో టెస్ట్ చేయడానికి ఒక్కొక్కరు నిలబెట్టి వాళ్ళు ఎలా పాడతారో వాళ్ళ వాయిస్లు ఎలా ఉన్నాయో గమనిస్తున్నాడు. మరి ఈ జోకేదో మనం విందాం.
రే రాజు, లేవురా నాన్న లేవు, ఒక మంచి పాట పాడు బిడ్డ, అది నీకు ఇష్టమైన పాట పాడరా నాన్న.
పాడన్నా మాస్టరు?
పాడు బిడ్డ.
ఇప్పుడు పాడమన్నది నన్నే కదా మాస్టరు?
అబ్బా పాడరా బాబు, నిన్నే పాడమన్నది.
అయితే పాడతా చూడు మాస్టరు. ఏం పాట పాడాలి మాస్టరు?
అబ్బా నీ ఇష్టం వచ్చిన పాట పాడరా, ముందే చెప్పినా కదా నీకు.
మాస్టరు మాస్టరు నేను పని చేస్తా మాస్టరు, చప్పుడు చేయక నాకు ఇష్టం వచ్చింది పాడతా మాస్టరు.
అబ్బా నేను చెప్పింది అదే రా, నీ పిండా కూడా లేకపోతే.
మాస్టరు పాట పాడతా కానీ ఇప్పుడు పాడుతోనే సంగీతం నేర్పుతారా మీరు?
అవును బాబు, నువ్వు పాడితే ఆ పాటను విని ఆ గొంతు చూసి ఆ మెలోడు చూసి ఆ తర్వాత నీకు పాట నేర్పుతారా.
అవును మాస్టరు, గొంతంటే అర్థమైంది కానీ మెలోడీ అంటే ఏంటి మాస్టరు? అది ఎటు దిక్కుంటుంది?
అది గుండిగాలా ఉంటదిరా.
గుండిగెళ్ళనా అంటే గుండిగెలకెళ్ళి తీయాలనా మెలోడీ?
ఒరే చూడు బాబు, నా మెదడు తినకురా, నీకు అన్నీ చెప్తా గాని నువ్వు పాట పాడరా బాబు.
పాడన్నా మాస్టరు? అయితే విను మాస్టరు. తెలుగు బీరలేవరా విద్గ భూమి సాగరా, దేశమాత చెత్త కొరకు తిరుగుబాటు జైవరా.
ఒరే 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 వెదవా, ఏంట్రా పాడురు, భావాన్ని నాశనం చేస్తున్నావు కదరా బడుద్దాయి.
బావమ్మ అదేంటి మాస్టరు మళ్ళీ అదేంటి దిక్కుంటది?
అదా ఆ తర్వాత చెప్తా గాని నువ్వు కూర్చో ముందు.
మాస్టర్ మాస్టర్ మరి నేను కూర్చుంటానా మాస్టరు?
కూర్చోరా వెదవా. ఒరే సీను, నువ్వు లేవురా లేవు, ఒక మంచి పాట పాడు నీకు ఇష్టమైంది.
మాస్టారు మాస్టర్ ఇప్పుడు నన్నే కదా పాడమంది?
అబ్బా నిన్నేరా చెవిటి వెదవా.
అదే మాస్టరు నన్నే పాడమన్నట్టు అనిపిస్తాను.
ఒరే వెదవా, నిన్నేరా పాడమన్నది, ఒక చక్కని పాట పాడు.
మాస్టర్ అండి నేను మెగాస్టార్ చిరంజీవి లేడా, ఆయన పాట పాడతా మరి.
ఏదో ఒకటి నా పిండాకుడు.
అయితే వినండి మాస్టరు, మొదలు పెడతాను మరి.
అబ్బా తొందరగా పాడేరా బాబు.
అలాగే మాస్టరు, ఇగో ఇటును మాస్టరు. నడక కలిచిన నవరాత్రి సిగ్గుపడితే శివరాత్రి, నడక కలిచిన నవరాత్రి సిగ్గుపడితే శివరాత్రి. అవు మాస్టరు, శివరాత్రి సంకురాత్రి?
నా బొందరాత్రి పాడరా బాబు, ఎందుకు వచ్చిన గొడవ, నాకే క్వశ్చన్ లేస్తావా?
అలాగే మాస్టరు. వంపు చంపుల ఎంగోత్రి కాలు జారితే కంగోత్రి. అవు మాస్టర్, కాలు ఎందుకు జారింది? అక్కడ బురద గిట్లున్నది ఎందుకు కొంపదీసి
నా పిండాకున్నది, కూర్చో నాయనా కూర్చో, పైన కాడికి చాలు గాని. ఆ
కూర్చుంటే కానీ మాస్టరు, మరి ఇప్పుడు నాకు సంగీతం మొత్తం వచ్చినట్టేనా మాస్టరు?
నీ బొందొచ్చింది, ఇంకా మొదలే కాలే, వెళ్ళు నువ్వు కూర్చో. అమ్మా సరస్వతి, నువ్వులే అమ్మా, ఒక పాట పాడు.
మాస్టరు, ఇంతమందిలో పాడాలంటే నాకు సిగ్గు మాస్టరు. వీళ్ళందరినీ బయటికి వెళ్ళమని చెప్పండి, అప్పుడు పాడతాను.
ఏమమ్మా తల్లి, సిగ్గుపడదానివి సంగీతం ఎలా నేర్చుకుంటావు? ఈ 10 మందిలో పాడలేని దానివి ముందు ముందు వేల మందిలో ఎలా పాడతావమ్మా? అరే మీరంతా బయటికి వెళ్ళండిరా, సరస్వతి పాట పాడుతుందట. వాళ్ళంతా వెళ్ళిపోయారమ్మా, నువ్వు పాట పాడు.
అబ్బా సిగ్గు అవుతుంది మాస్టర్.
ఇంకా దేనికమ్మా సిగ్గు?
మీరున్నారు కదా మాస్టర్, అందుకే నాకు సిగ్గు అవుతుంది. మీరు కూడా బయటికి వెళ్తే పాడతాను.
ఓ నీ సిగ్గు తగలడా, నేను బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఎవరికమ్మా వినిపిస్తావు? గోడలకా? ఆ గోడలే నీకు సంగీతాన్ని నేర్పుతాయమ్మా. ఇంత సిగ్గు పనికిరాదమ్మా. నీకు సంగీతం వద్దు గాని ఇంట్లో కూర్చుని బీడీలు చేసుకో తల్లి, వెళ్ళు.
ఆ!
రే నాయనా జాకురుషన్, నువ్వు లేచి పాట పాడరా బాబు.
ఏ మాస్టర్, నాకీ పాడమన్నావు?
ఒరే వెధవా, నిన్నేరా పాడమన్నది.
నన్నా? నాకీ పాటలు రావు.
ఓరి గడుగ్గాయ్, పాటలు పాడరాంది సంగీతం ఎలా నేర్చుకుంటావురా?
అరే నాకేం తెలుసు భయ్యా, నేర్పడానికి నీకే తెలవాలి, మాకీ తెలిసినాక నీ కాడికి ఎందుకు వస్తాం?
ఓరే నాయనా, అది కాదురా, కనీసం కూని రాగమన్నా తీయరా.
ఏంది కూని చేస్తావా? నన్ను కూని చేస్తావా? నా పాట పాడపోతే కూని చేస్తావా? నీకి కూని చేస్తా, నీ అయ్యకి కూని చేస్తా, నీ పూరా కాందానికి కూని చేస్తా.
ఒరే వెధవా, నిన్ను కూని నేను చేస్తానారా?
మరి ఏమైనా ఇప్పుడు?
ఒరేయ్ అవన్నీ ఎందుకు గాని ఒక నీకు నచ్చిన పాట పాడరా.
ఆ గట్లాను ఒకటి పాడతా ఇనుకో. నా పెట్టెకు తాళం తెరిచి అబు చానా కాలం అయింది, అరే పెట్టెకు బూజు వట్టే, అరే తాళం చెయ్యి ఉన్నదా. ఇస్కి మతలబ్ చావి అయిచా.
ఆ చాలు నాయనా చాలు, నిన్ను పాడమన్నందుకు చక్కని భక్తి గీతాన్ని ఆలపించావు. ఇగో కూర్చో.
బయట కక్కి బయట పూరా గాన సున్నా మొత్తం పాట ఈను. ఆహా పాడమంటావు ఈనవు, గీ నగరాలు నడవై నాకీ తానా.
అరే నాయనా, నీకు దండం పెడతారా రే, ఇక్కడ ఆడపిల్లలున్నారు, అటువంటి పాటలు పాడద్దు నాయనా.
కైకు ఇంత మంచి గానా ఉన్నది, మొత్తం గానా పాడతా.
ఒరే నాయనా, నీకు సంగీతం నేర్పుతా గాని పాట మాత్రం పాడకురా.
గట్లనా? బస్ గంట సంగీతం సీకావు మరి.
ఒరే నాయనా మూర్తి, నువ్వు లేచి ఒక పాట పాడు నాయనా.
ఏం పాట పాడమంటారు మాస్టరు? భక్తుడు భగవంతుని తలుచుకుంటూ అన్నమయ్యలో నాగార్జున పాడిన పాట పాడమంటారా, లేక కుటుంబం సర్వనాశనమై వెనక నుండి వచ్చే జేసుదాస్ బ్యాక్గ్రౌండ్ పాట పాడమంటావా, లేక లవ్లో పేలై ప్రేమికులకు ఏడు పోటు పాట పాడమంటావా? ఏది పాడమంటావు మాస్టరు?
ఇంకా నయం నాయన, శ్మశానంలో పాడే పాటలేమన్నా లేవా నాయనా?
అవి కూడా ఉన్నది మాస్టర్, పాడమంటావా?
వద్దు నాయనా వద్దు, అవన్నీ వద్దు గాని ఒక చక్కని పాట పాడరా, నీకు దండం పెడతా.
సరే మాస్టరు, ఒక మంచి పాట పాడతా మాస్టరు. గంట చాలా వాడిన శివశంకరి పాట పాడతా మాస్టరు.
వెరీ గుడ్, చాలా బాగుంటుంది, పాడు.
రాగం తీస్తా మాస్టర్.
ఓకే.
ఆ శివశంకరి శివశంకరి శివానందల గరి శివశంకరి తోం తోం దిరి దిరి తోం దిరి దిరి తోం దిరి దిరి తోం నాదిరి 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 దిరి తోం దిరి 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 నాదిరి నాదిరి నీ దిరి నీ దిరి నాదిరి నాది నీ దిరి నీ దిరి నాదిరి నాదిరి చంచగిరి చంచగిరి దాదగిరి దాదగిరి గిరి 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 దాదగిరి దాదగిరి గిరి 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 చంచగిరి చంచగిరి యాదగిరి భువనగిరి భువనగిరి దాదగిరి దాదగిరి
ఒరే ఆపరా నాయనా, ఆపు.
ఏంటి మాస్టర్ మొత్తం స్వరాలు పూర్తి కాకుండా ఆపేసినావు? ఎన్ని రోజులు కష్టపడి బట్టి పెట్టిన ఇన్ని స్వరాలు ఏంటి మాస్టర్ ఆపినావు?
ఏంటి నాయనా ఇవి స్వరాలా? ఇవి స్వరాలేమో గాని నా నరాలు పనిచేయట్లేదు, మానేసే నాయనా. అరే ఈ శంషగిరేంద్ర, ఈ దాదగిరేంద్ర, ఈ యాదగిరేంది, ఈ భువనగిరేంద్ర, శివశంకరి పాటల ఇవన్నీ ఎక్కడున్నాయిరా? అద్భుత పాటను, అద్భుతమైన పాటను అలుకుజల్లిన చదివిన గాడిది కొడుక. వద్దు నాయన వద్దు, నువ్వు పాడొద్దు గాని కూర్చో. రే వెంకట్ నువ్వులే లేవు నాయన, ఒక చక్కని పాట పాడరా. వీళ్ళందరూ బడుద్దాయిలు వెదలు, నువ్వు మాత్రం చక్కని పాట పాడాలి.
సంగీత మాస్టారు, సంగీత మాస్టారు, ఇంకో నేను పాడతా కానీ ఏం పాట పాడాలి? పాతదా కొత్తదా?
అబ్బా నీతోని కూడా ఇదే గొడవారా బాబు. పాడరా నాయన, ఏదో ఒక పాట పాడు నాయన.
లేదు సంగీత మాస్టారు, పాత పాట పాడాలనా కొత్త పాట పాడాలనా?
అబ్బా సంపుతున్నావు కదరా రే, పాత పాటనే పాడు నాయనా.
మాస్టరు పాతదంటే ఎన్టీ రామారావుదా నాగేశ్వరరావుదా?
ఒరే పడుద్దాయి, నా తలక్కాయ తినేస్తున్నావు కదా రే నాయనా. ఎన్టీ రామారావు పాట పాడు నాయనా.
మాస్టర్ మాస్టరు ఇప్పుడు ఎన్టీ రామారావుది పాడమన్నావు కదా మాస్టరు, ఏ సినిమాలు పాడాలి? బొబ్బిలి పులా కొండవీటి సింగమా?
నా పిండాకుడు. అబ్బా సంపుతున్నావు కదరా వేధవా. సరే బొబ్బిలి పులి పాట పాడు.
బొబ్బిలి పులి మాస్టరు, అందులో ఒకటో నంబర్ బచ్చి పాడమంట, జనని జన్మభూమి పాడమంటావా?
ఒరే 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 మెదడు తినేస్తున్నావు కదరా నీ కందులు గాల. జననీ జన్మభూమి ఇచ్చే పాట పాడరా రే.
జనని జన్మభూమించవాడన్న మాస్టరు. సరే మాస్టరు, మరి మరి మొత్తం పాడాలన్నా సగం పాడన్నా?
ఒరే నీ కందులు గాల, నన్ను సంపుక తింటున్నావు కదరా రే, మొత్తం పాట పాడరా.
మొత్తం పాడన్నా మాస్టరు. మరి కూర్చుండి పాడన్నా నిల్చుండి పాడన్నా?
రే నా తలకాయ తినేస్తున్నావు కదా రే, నాకు ఈ సంగీతం వద్దు, నాకు ఈ హార్మోన్ పెట్టొద్దు, నేను సంగీతం నేను నేర్పా. పలకొడతాను దీన్ని, పలకొడతాను రే, పలకొడతాను రే.
అయ్యో మాస్టరు, ఎక్కగా పెట్టే వాళ్ళకు వచ్చింది ఏంటి ముజికిడిచే పెట్టే.